War 2 ముగించుకుని తారక్ వెంటనే Dragon షూటింగ్లో జాయిన్ అయిన సంగతి తెలిసిందే. Prashanth Neel దర్శకత్వంలో తెరకెక్కుతోన్న Dragon పనుల్లోనే తారక్ బిజీగా ఉన్నాడు. అప్పటి నుంచి నిర్విరామంగా Dragon షూటింగ్ జరుగుతుంది. భారీ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందుతున్న చిత్రంపై అంచనాలు అదే స్థాయిలో ఉన్నాయి. ఇందులో తారక్ పాత్ర ఎలా ఉండబోతుంది అన్న దానిపై ఆసక్తి రెట్టింపు అవుతుంది. ఈ సినిమా కోసం ప్రత్యేకంగా తారక్ మరింత వెయిట్ లాస్ అయ్యాడు. లుక్ పరంగా చాలా మార్పులు తీసుకొచ్చాడు. ఈ సినిమా షూటింగ్ దాదాపు Hyderabad లోనే జరుగుతుంది. భారీ సెట్లు నిర్మించి చేస్తూ అన్నారు. Prashanth Neel సినిమాలంటే హీరోయిన్లతో రొమాన్స్ ఉండదు, పాటలు కూడా ఉండవు. హీరోయిన్ పేరుకే కనిపిస్తుంది. మరి Dragon లో అయినా హీరోయిన్ పాత్రకు ప్రాముఖ్యత ఉంటుందేమో చూడాలి. అయితే ఈ సినిమా షూటింగ్ మొదలైన నాటి నుంచి తారక్ మళ్లీ ముంబై వెళ్లలేదు. War 2 డబ్బింగ్ పనులు పూర్తి చేశాడా లేదా అన్నది క్లారిటీ లేదు. అయితే ఈ నెలఖరున తారక్ ముంబై వెళ్తున్నట్లు సమాచారం. War 2 ప్రచారం పనుల్లో భాగంగా ముంబై వెళ్తున్నట్లు తెలుస్తోంది. War 2 ఆగస్టు మిడ్లోనే రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రచారం పనులకు తారక్ అవుతున్నట్లు కనిపిస్తుంది. తారక్తో పాటు హృతిక్ కూడా సిద్ధమవుతున్నాడు. ముందుగా ఇద్దరు Bollywood లో కొన్ని ఇంటర్వ్యూలు ఇవ్వనున్నట్లు సమాచారం. అలాగే ఇద్దరు కలిసి కొన్ని టీవీ షోలకు కూడా హాజరవుతారని తెలుస్తోంది. Bollywood సినిమా ప్రచారం అంటే కరణ్ టాక్ తప్పనిసరిగా ఉంటుంది. మరి హృతిక్, తారక్ ఆ ఛాన్స్ తీసుకుంటారా అన్నది చూడాలి.